ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
రచయితగా, పాత్రికేయుడిగా ఆదిలాబాద్ ప్రాంతంలో ఒక గుర్తింపును సొంతం చేసుకున్న వ్యక్తి మంగారపు రమేష్ యాదవ్. గత వారం ముచ్చట్లలో వారి కుటుంబ నేపథ్యము, వారి బాల్యము, విద్యాభ్యాసము, వాటిని ప్రభావితం చేసిన వ్యక్తులు, ఇలాంటి విషయాలను గురించి మనతో పంచుకున్నారు. ఇక ఇయాలటి ముచ్చటలో పాత్రికేయ రంగంలోకి వచ్చిన తర్వాత తాను పొందిన అనుభవాలతో పాటు గతంలో గ్రామ సంఘంలో నాడు యువజన సంఘం ప్రతినిధిగా, ఒక యువజన సంఘానికి అధ్యక్షుడిగా తాను గ్రామీణులకు అందించిన సేవలు, అలాగే ఒక యువజన సంఘం అధ్యక్షుడి హోదాలో నాడు ఆయన హాజరైన శిబిరాలకు సంబంధించిన అనుభవాల్ని ఇవాళ మనతోని ఈ ముచ్చట్లలో పంచుకుంటారు. నమస్కారం రమేష్ యాదవ్ గారు.
నమస్తే. నమస్తే.
అయితే మనం గత వారం ముచ్చట్లలో మీరు పాత్రికేయ రంగంలోకి ఎట్లా వచ్చిండ్రు అనేది చెప్పిండ్రు.
అవును.
ఇక పాత్రికేయ రంగంలో ఆ వృత్తిలో ఎట్లా కొనసాగిండ్రు, ఇక్కడ ఎట్లాంటి అనుభూతుల్ని పొందిండ్రు, ఆ పని అనుభవాల గురించి మనం మాట్లాడుకునే కంటే ముందు యువజన సంఘం అధ్యక్షుడిగా మీరు ఆ కాలంలో కొంత మీ గ్రామీణ ప్రాంతంలో, అంటే మీ గ్రామంతో పాటు పక్కనున్న గ్రామాలకు కూడా కొంత సేవల్ని అందించిండ్రు, మీ వయసు వాళ్ళని కూడగట్టుకొని.
అవును. అవును. అవును.
ఆ అనుభవాలను ఒకసారి పంచుకుంటారా?
తప్పకుండా. అయితే ఇటు కాలేజీ జీవితం, పాలిటెక్నిక్, అటు సెలవులకు వెళ్ళినప్పుడు కానీ ఆ అచ్చమైన పల్లె జీవితం, ఆ పల్లెలో కరంజిలో కూడా అందరితోని సమన్వయంగా మమేకమై ఉండు నేను చిన్నప్పటి నుంచి వస్తున్నది. నాటక భాగవత కళాకారుల వాళ్ళ సంఘాలలో కానీ వాళ్ళతో కలిసి ఉండు, కొన్ని నాటకాల పాత్రధారిగా భజన, మర ఇప్పుడు మనం జీతగాళ్ళు అంటాము, వ్యవసాయ కూలీలు ఎక్కువ నా స్నేహితము నిజం చెప్పాలంటే పేదలతోని శ్రామిక వర్గాలతోని. ఆ రకంగా వాళ్ళ సమస్యలు ఏమిటిది తెలుసుకుంటా నా పరిధిలో పరిష్కారం ఏమైనా చేయగలుగుతాం. అప్పుడు నవోదయ యూత్ క్లబ్ మా ఊరిలో ఏనుగు అశోక్ రెడ్డి వాళ్ళు స్థాపించిండ్రు. ఆ క్రమంలో యూత్ క్లబ్ అధ్యక్షుడై దాంతో మళ్ళీ దీని ద్వారా ఏమేమి కార్యక్రమాలు చేయొచ్చు, నేరు కేంద్ర స్టేట్ యూత్ సర్వీస్ ఉండే దాని ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తుంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, మా ఊళ్ళో గిరిజనుల సంస్కృతి గోండు కొలామి కల్చర్ను నాగార్జున సాగర్ ఒకసారి టీం పంపినాం మా ద్వారానే. మళ్ళీ ఊళ్ళో ఏమైనా చిన్నపాటి సమస్యలున్నాయా అట్లాంటివి రేజ్ చేయడం దీంతో. ఈ క్రమంలో ఏమైందంటే మాకు రెండు వేల పదకొండు అట్లా జమ్మూ కాశ్మీర్ జాతీయ సమైక్యత శిబిరం అవకాశం వచ్చింది అటెండ్గా, ఉమ్మడి రాష్ట్రం అప్పుడు.
అవును.
Telangana నుంచి అప్లై దాదాపు నాకు తెలిసి హైదరాబాద్ ఇక్కడ నుంచి మేము అప్లై చేసుకున్నాం. నేరు కేంద్రం మజీద్ మిత్రుడు ఎంప్లాయీ మా దగ్గర కొడిమెల దేవారెడ్డి ఇలా అంతా ఎంకరేజ్తోని పద్నాలుగు మంది అనుకుంటా పిల్లల్ని పట్టుకొని జమ్మూ కాశ్మీర్ వెళ్ళిపోయినాం, బారాముల్లా. అయితే అది మొత్తం సెంట్రల్ గవర్నమెంట్ ఖర్చే.
అవును.
వాళ్ళు వెళ్ళేటప్పుడే అది ఇన్సూరెన్స్ల మీద సంతకాలు చేసుకున్నారు. చాలా ప్రమాదకర ప్రదేశం.
అవును.
ఇక పోయినాం. పోయిన తర్వాత మాకు తెలియదు ప్రపంచంలోని ప్రమాదకరమైన ప్రదేశాలల్లో బారాముల్లా ఒకటి అని తర్వాత తెలిసింది.
హ్మ్.
కానీ అక్కడి కల్చర్ వాళ్ళందరితోని మమేకమైపోయినాం.
హ్మ్.
మేము అప్పటిదప్పుడే ఒక హిందీలో చిన్న నాటిక, అక్షర జ్ఞానము ఆవశ్యకత బాల కార్మిక వ్యవస్థతోని ఎంత చేటున్నదని చేయగలిగినాం.
హ్మ్.
అచ్చి రాని హిందీతోని అప్పుడే కొన్ని పాత్రలు తయారు చేసి వాళ్ళకి నచ్చింది.
అవును. హ్మ్.
అది అప్పటికప్పుడే రాసినాం.
అంటే అది ఆ నాటిక అప్పటికప్పుడు రాసిందేనా?
అక్కడ వాళ్ళ ముందట ఒక కొన్ని స్టేట్ల వాళ్ళు వచ్చిండ్రు కదా, హర్యానా కానీ ఇక్కడ పంజాబ్, అక్కడ వాళ్ళ డిస్టిక్లు, పుల్వామా, యూత్ అంతా అటెండ్ అయింది అక్కడ.
హ్మ్. ప్రదర్శన. అవును. హ్మ్. అవును.
చాలా మంచిగా పాపం మాకు ఒక కేంద్రీయ స్కూల్లో షెల్టర్, మళ్ళా బందోబస్తు నడమనే మా క్యాంప్ మొత్తం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మంచి ప్రదేశాలు చూసిన అనుభూతి, వాళ్ళందరితోని సమస్యలు పంచుకున్నాం.
హ్మ్.
మా దగ్గర ఎట్లున్నది, మీ దగ్గర ఎట్లున్నది యూత్ సర్వీసెస్ అప్పుడు బాగున్నది, పర్వాలేదు ఆంధ్ర కదా అప్పుడు మంచిగా యూత్ అవేర్నెస్ ఉన్నది.
హ్మ్. అవును. హ్మ్.
అట్లా ఐదు రోజులు అక్కడ గడిపినాం.
హ్మ్.
విపరీతమైన మంచు, దానికి కూడా వాతావరణం తట్టుకున్నాం. అక్కడ అరుదైన కాట్రా వైష్ణవమాయి దర్శనం చేసుకున్నాం.
హ్మ్.
మొత్తానికి ఆ బారాముల్లా నెహ్రూ కేంద్రం వాళ్ళు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అక్కడ డిస్టిక్ వాళ్ళు. మనం అనుకున్నంత ఇదేం కనిపించలే అక్కడ.
హ్మ్.
ఇది అయిన తర్వాత
అయితే ఇప్పుడు అక్కడ మీ జాతీయ సమగ్రత శిబిరంలో పాల్గొన్న తర్వాత మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఏమైనా కార్యక్రమాలు చేపట్టిన మీ యువజన సంఘం ఆధ్వర్యంలో ఏమైనా సామాజిక కార్యక్రమాలు?
అవునవును సామాజిక కార్యక్రమాలు వాస్తవంగా అంతకు ముందటి నుంచి చేపడతా ఉన్నాం.
హ్మ్.
ఆ తర్వాత కూడా దేశ సమైక్యతకు ఏ అంశాలు మెయిన్ మేము చేసింది అక్షర జ్ఞానం అయితే ఇంతకు ముందు ఉంటే దాని గురించి కూడా మాకు మేమే స్వచ్ఛందంగా ఊళ్ళల్లో మా పరిసర ఊళ్ళల్లో తిరిగి యూత్ చైతన్యం చేసుడు, ఏమైనా స్వచ్ఛంద సంస్థలు ఉంటే వాళ్ళ ద్వారా అవేర్నెస్ కల్పించుడు, గిరిజన ప్రాంతాల్లో మెయిన్ ఇంకా ఏమన్నా ఉన్నాయా అట్లాంటి దాని మీద మేము చేయవలసింది చేయడం, ఇవి ప్రధానంగా చేసినాం.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు శ్రమదానం కూడా ఉండే, శ్రమదానం కూడా చేస్తుంటే శిబిరాలు, వైద్య శిబిరాలు మా ద్వారా వేయడం, మా పరిధిలో మాత్రం చేయగలుగుతుంటాం.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత అప్పుడు రాంబాబు సార్ ఉండే డైరెక్టర్, రాయండి కాశ్మీర్ది అంటే అప్పుడు దురదృష్టం ఆ కెమెరాలు ఇంకా రాలే.
హ్మ్.
ఆ ఫోటోలు ఆ చిన్న కెమెరాలో తీసుకున్నాం, ఒకటి రెండే ఉండే.
ఆ!
బారాముల్లామే పాంచ్ దినాన్ని రాస్తే ప్రసారమైంది.
హ్మ్.
అక్కడి అనుభవాలు ఏమున్నాయి, అక్కడి ప్రకృతి ఎట్లా ఉన్నది, మరి ఆ యూత్ ఏం చేయగలుగుతుంది అనేటి.
ఆ!
మళ్ళా ఏమైంది సార్, ఇది ఈ అనుభూతులన్నీ మళ్ళా మనకు రచనలకు పనికొచ్చినాయి.
హుహు.
ఒక మంచి యూత్ ఎట్లా ఉంటే బాగుంటుంది, ఒక గ్రామం అభివృద్ధిలా యూత్ పాత్ర ఏమిటి, ఆ రకంగా యూత్ సర్వీస్ ద్వారా కానీ మేము చాలా కార్యక్రమాలు చేసినాం.
ఆ! హ్మ్.
పిల్లలకు వాలీబాల్ నెట్ ఇప్పియడం అయితే ఇదైతే కామనే, సాధారణంగా జరుగుతుంది.
ఈ సాధారణంగా జరిగే పనులవి. అవును.
మాకు ఇంకా మళ్ళా మేము నాటకాల భాగవతాలకు బాగా ప్రోత్సహిస్తుంటే ఆ కళ అంతరించకుండా
హ్మ్. అంటే ఎట్లా మీ ఊర్లో నాటకాలు వేసేవాళ్ళు ఉంటుండేనా?
తరాల నుంచి ఇప్పటికీ ఇప్పటికీ భాగవతం కళాకారులు గురువు ఇప్పటికున్నాడు.
హ్మ్. ఇప్పటికి ఏస్తుంటారు. హ్మ్. హ్మ్. హ్మ్.
నాటకం గురువు మొన్న మొన్న డేగం గంగన్న అని చనిపోయినరు. శ్రీకృష్ణ లీలలు, అర్జున యుద్ధం, బ్రహ్మంగారి శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి నాటకంలో అయితే నేను కూడా ఒక పాత్రధారిని.
జీవిత చరిత్ర. హ్మ్. హ్మ్.
అట్లా టీములు ఉన్నాయి, ఇప్పటికి ఉన్నాయి, అద్భుతంగా ఆడతారు వాళ్ళు.
అంటే ఎట్లా ఇప్పుడు ప్రదర్శనలు ఇస్తుంటారా ఇప్పటికి?
అవు ఇప్పుడు కొంచెం తేడా వచ్చింది కదా.
ఎట్లా అనిపిస్తది? అప్పుడు ఇప్పటికి ఏమన్నా తేడా అనిపిస్తున్నాయి? హ్మ్.
ఇప్పుడు కొంత ఈ సినిమాలు కానీ టీవీల ప్రభావంతో కొంత ఉన్నాయి.
హ్మ్. చూసేవాళ్ళు తక్కువ.
అయితే ఆ తరములు తప్పకుండా నాటకం అయ్యేదాకా కూర్చుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఒకప్పుడు మా ఊళ్ళో చెప్తుండే పెద్దలు, ఆ నాటకం కరంజోళ్ళు ఆడితే కినవట్ల అప్పుడు మహారాష్ట్రలో ఉండే, ఈ ప్రాంతం మొత్తం మహారాష్ట్రలో ఉండే.
అవు. అవు.
కినవట్ల సినిమా థియేటర్ కూడా బంద్ అయింది నాటకం ఆడితే.
హ్మ్.
ద్రౌపది వస్త్రాపహరణం ఆడితే అప్పుడున్న టెక్నాలజీ ఉపయోగించి వాళ్ళు చీరలు పైనుంచి మీది నుంచి అందించిండ్రు వాళ్ళు.
హ్మ్. అవును.
అది నేను చూడలే కానీ తర్వాత వాళ్ళు చెప్తుండే అన్నట్టు.
హ్మ్. తెలిసింది మీ హ్మ్.
ఆ కళ ఇంకా వర్ధిల్లుతున్నది అంటే నేను కూడా గర్వపడుతున్నా. మా ప్రాంతంలో
హ్మ్. అంటే ఇంకా కళలకు ఆదరణ ఉన్నది మీ ప్రాంతంలో.
ఉన్నది ఉన్నది కళాకారులకు కూడా ఆదరణ ఉన్నది.
కళాకారులకు కూడా గుర్తింపున్నది. హ్మ్.
ఇప్పటికే అవి పిల్లలు నేరుస్తూనే ఉన్నారు.
హుహు. అయితే ఇప్పుడు యువజన సంఘం ప్రతినిధిగా, అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వర్తిస్తూనే ఇటు పాత్రికేయ రంగంలో కూడా కొనసాగిండ్రా? లేకపోతే ఇందులో నుంచి పూర్తిగా దిగిపోయి అటు మారిపోయిండ్రా?
ఇది కొంతకాలం యూత్ సర్వే క్లబ్లో ఉన్నాను.
హ్మ్.
తర్వాత కూడా మన ఏజ్ను బట్టి అధ్యక్షుడు అట్లా ఉంటారు కదా, పిల్లలకు జనరేషన్కి అవసరం ఇచ్చి మీకు ఏ సలహాలు అన్నా కావాలంటే నేనున్నా.
అవును. అవకాశం ఇవ్వాలి తర్వాత. హ్మ్. తెర వెనుక నుంచి సహాయ సహకారాలు అందించారు.
ఆ తెర వెనుక నుంచి అలా కార్యక్రమాలు వాళ్ళకి నడుస్తూ ఉన్నాయి. ఆ తర్వాత యాజ్ it is నేను ఇక్కడ ఇక్కడ పాత్రికేయ రంగం ఎట్లయిందంటే మీకు చెప్పాను కదా, పాలిటెక్నిక్ వేస్తున్నాయి ఈనాడులో చిన్న సమస్యలు రాయడం అయితే ఆ స్టాఫర్ సార్ are Satyanarayana ఉండే, మళ్ళీ ఎమ్మెల్సీ అయిండు.
హ్మ్. హ్మ్. అవును.
మళ్ళా సారు మరి చేస్తారా రిపోర్టర్ అంటే అప్పుడు తాంసీ డేట్ లైన్,
హ్మ్. అంటే అప్పుడు తాంసీ మండలం పరిధిలో ఉండే కదా కరంజీ.
తాంసీ మండల్ ఉమ్మడి తాంసీ ఉండే కదా, మరి ఆదిలాబాద్ టౌన్ టౌన్కి రాస్తుంటే ఒక విద్యానగర్ డేట్ లైన్తో.
హ్మ్. హ్మ్. అంటే ఎట్లా సాధ్యమైంది? ఇప్పుడు మీరేమో అక్కడ కరంజీలో ఉండేది.
అవు
ఇటు ఆ తాంసీ మండలాల వార్తలు కవర్ చేయాలా?
అవును.
తర్వాత ఇటు ఆదిలాబాద్ పట్టణానికి సంబంధించి
నేనేమంటున్నా అంటే ఇప్పుడు పాలిటెక్నిక్ చేసినప్పుడు మనం ఆదిలాబాద్లో రూమ్ కిరాయి తీసుకొని ఉన్నాము మేము బ్రాహ్మణవాడలో, పిల్లలు వాళ్ళు తోటి వాళ్ళందరితో.
ఆదిలాబాద్‌కి వస్తుంటారు. ఆ! ఓహ్! హ్మ్. ఓహ్!
ఇటు కాలేజీ కూడా అది ఉండే కదా ఇప్పుడు అక్కడ పాత జైలు అట అది.
హ్మ్. అవును. హ్మ్. సాత్నాల బస్ స్టాండ్ దగ్గర.
అయితే అట్లా చేస్తూ ఒక వార్త రాసిన, వార్త డేట్ లైన్ స్టార్ట్ అయింది, టౌన్కు రాస్తుంటే తాంసి జైలు గోడల మధ్య కళాశాల అని రాస్తే మా ప్రిన్సిపల్ దృష్టి పడ్డది, సత్యమయ్య శెట్టి అని, చాలా స్ట్రిక్ట్ ఉండే, ఆర్మీలో కూడా కొంతకాలం పనిచేసిండ్రు అంటారు.
హ్మ్. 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 ఆ!
ఎందుకు అట్లా రాసినావు అంటే ఏదో రాయాల్సి వచ్చింది రాసిన.
హ్మ్.
ఆ రకంగా నేను ఎందుకు చెప్పినదంటే ప్రతి వార్త కొంచెం వివాదం అవుతూ ఉండే, నాది దృష్టి పడుతుండే.
హ్మ్. ఆ! భయపడుతుంటిరా అట్లా? వివాదం మీరు రాసిన వార్తలలో వివాదమైనప్పుడు?
నేను ఈ రంగంకి వచ్చిన తర్వాత మాత్రం ఎందుకు మరి భయము అనేది ఎన్నడూ వల్లేదు. నేను భయపడడం అనేది జరగలేదు.
హ్మ్.
నేను ఏదన్నా పూర్తిగా వార్త ఒకరోజు ఆలస్యమైనా పర్వాలేదు, పూర్తి వివరాలు ఉంటేనే రాయడం అనేది నాకు ముందటి నుంచి వచ్చిన అలవాటు.
హ్మ్. అలవాటు. హుహు.
ఇక తర్వాత అట్లా కాలేజీ నడుస్తూ ఉన్నది, ఇటు వార్తలు నడుస్తూ ఉన్నాయి, చదువు దెబ్బతిన్నది.
హుహు.
ఆ రోజు ఆ చదువు చదువు దెబ్బతిన్నది.
ఇటు వృత్తిలోకొచ్చేసరికి చదువు ఆగిపోయింది. హ్మ్.
మళ్ళా కొన్ని వార్తలు వాటంతా ఇదంతా సిపిఐ బెల్ట్ కదా, అన్ని రకాల వార్తలు రాసేది.
ఆ!
మళ్ళా ఒక ఎలక్షన్ మూమెంట్కి ఇట్లనే వచ్చింది అసెంబ్లీ.
హ్మ్.
ఒక నాయకుడు ఒక గ్రామ సభలో చెప్పిండు అన్నట్టు స్పీచ్లో, చెప్పను చేసి చూపిస్తాను, ఆ శీర్షిక పెట్టిన హెడింగ్.
హ్మ్. హ్మ్.
ఈ వార్త ఆధారంగా ధర్మారావు కాలమిస్తుండే అప్పుడు ఈనాడు.
హ్మ్. ఆ!
ప్రజాప్రతినిధి అంటోడు ప్రజలకు హామీలు ఇచ్చేటప్పుడు ఏం చేయగలుగుతాను చేస్తాను అనేది చెప్పాలా, చెప్పను అనడం కరెక్ట్ కాదని ఒక కాలమే దానికి రాసిండు
ఆ! రాసిండ్రు. అంటే దాని అంటే మీరు రాసిన వార్త ఆధారంగా చేసుకొని ఆయన ఒక కాలమే రాసిండు.
ఆధారంగా. అట్లా నాకు చాలా తృప్తి అవుతుండే.
హ్మ్.
నా కొన్ని వార్తలు అట్లా వాళ్లకు కాలము కాలమిస్టుకు వస్తువుగా దొరుకుతుండే.
ఉపయోగ కాలమిస్టులకు ఉపయోగ ఆ!
అట్లనే శ్రీధర్ కార్టూనిస్ట్, నేను రాసిన వార్తల ఆధారంగా ఒక మూడు నాలుగు కార్టూన్లు అయితే వచ్చినాయి.
కార్టూనిస్ట్. హ్మ్. హ్మ్. అయితే ఆహ్, పాత్రికేయ వృత్తిలో కూడా మీరు కొనసాగుతూ మధ్యలో కొన్ని రోజులు విరామం తీసుకున్నారా? లేకపోతే కావాలని కొన్ని రోజులు దూరం ఉన్నారా? కొనస
పాత్రికేయ వృత్తి కొనసాగుతున్నది. మీరు అన్నట్టు మధ్య మధ్యన గ్యాప్ వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్.
ఈనాడు తర్వాత, ఈ పాలిటెక్నిక్ తర్వాత మళ్ళా ఊరికి వెళ్ళడం, పెళ్ళి కావడం.
హ్మ్.
అప్పటికే నేను ఎనిమిదో తరగతిలో ఉన్నప్పుడే మా అమ్మ చనిపోయింది.
హ్మ్.
నాన్న వ్యవసాయం చేయడం, ఇక పెళ్ళి చేసుకునే పరిస్థితులు, అట్లా అక్కడ స్థిరంగా ఆ బాధ్యతలు స్థిరంగా ఉండాల్సి వచ్చింది.
ఓహ్! కుటుంబ బాధ్యతలు కొన్ని. హ్మ్.
ఇక మళ్ళా తర్వాత ఏమైంది, ఇంకా కొంతకాలమైనాక అప్ అండ్ డౌన్ చేస్తుంటే కరంజి నుంచి ఎంత నలభై కిలోమీటర్లు ఉంటుంది మినిమం, నలభై నలభై ఎనభై అయినా ఆదిలాబాద్ నడుస్తూ ఆంధ్రజ్యోతికి వార్తలు ఇస్తుంటే నేను టౌన్కు Up and down.
హ్మ్. ఆ! హుహు. హ్మ్.
నేను ఒకటి ఏం చెప్పదలుచుకున్నా అంటే, ఇప్పుడు జర్నలిస్టుకు అక్రిడేషన్ కార్డుతో పాటు బస్ పాసు ఇస్తారు కదా, నేనైతే అనుకుంటున్నా రాష్ట్రంలో ఎక్కువ లెక్క బస్సు పాసు వాడేది నేనే అనుకుంటా.
అవును. హ్మ్. హ్మ్.
నాకు అంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా బండి లేదు, బండి వాడలే.
అంటే అవును.
కొన్ని అప్పుడు అప్పుడు ఆ పాత జమానా రాజదూత్ వాడినా కానీ అది మిత్రులది, నాది కాదు. బస్సు పాస్ ఎక్కువ యూజ్ చేస్తాను నేను ఎటు నన్ను.
హ్మ్. అంటే
ఇక మిత్రుల వాహనాలు ఉంటే అది వేరే విషయం.
ఆ!
కానీ ఆ తర్వాత అట్లా కవర్ చేసేది ఆంధ్ర ప్రభకు కూడా అట్లా టౌన్ కవర్ చేసిన. మరి రాత్రి ఎప్పుడు పదకొండు గంటలకు కరంజి పోయి అన్నం తిని మళ్ళా పొద్దున వచ్చుడు, ఇట్లా ఆ వృత్తిలా ఒక తృప్తి ఉండే.
హ్మ్. హ్మ్.
అది మినిమం శాలరీ బేస్డ్ కాకున్నా సంథింగ్ రెమ్యునరేషన్ వచ్చినా నేను ఎప్పుడు దీనిలో లీనమై పనిచేస్తూ ఉన్నా.
ఆదాయం గురించి చూడలేదు.
ఆదాయం కాదు ఇక ఇప్పుడు ఒక అభిరుచిగా పెట్టుకున్నాం. ఇప్పుడు పాత్రికేయుడు జర్నలిస్ట్ ఏం గమనించాలా, స్టాఫర్ బ్యూరో డెస్క్ వేరే సంగతి అలాకుంటే ఈ విషయం మనకు ముందే గుర్తు.
అవును.
ఇప్పుడు యువ జర్నలిస్టులకు కూడా నాకు సందర్భం ఉన్నప్పుడు చెప్తా, మీరు అభిరుచి ఉంటే పని చేయాలా, లేదంటే చెయ్యొద్దు.
ఆ! ఆ!
అంటే తప్పకుండా నీకు వ్యవసాయమో ఇంకొకటో ఉండాలా, ఒక ఇంకోటి ఖచ్చితంగా ఆయనకు ఒక సంఘ సేవగా కూడా భావించాలి, ఇది నైతికంగా పనిచేయాలి.
అంటే ఏదో ఒక ఆధారం ఉండాల. పూర్తిగా దీన్ని ఆధారం చేసుకుంటే కుదరదని. అవును. హ్మ్.
అయితే ఆ వార్తకు కొంచెం నిండుదనం ఉంటుంది, ఇది నా అభిప్రాయం.
హుహు.
ఆ రకంగా అది నడుస్తూ ఉంటే ఆ తర్వాత ఈ ఆంధ్రజ్యోతి ఆంధ్ర ప్రభ తర్వాత మళ్ళా కరంజిల్లే ఉండాల్సి రావడం, తర్వాత ఉద్యమం ఊపందుకున్నది Telangana ఉద్యమం.
హ్మ్. అవును.
అప్పుడు నమస్తే Telangana వాళ్ళు పిలవడం, అలా జైన్గా కావడం, ఉద్యమంలో కనీసం పరోక్షంగా పత్రికా విలేకరిగా అన్న భాగస్వామ్యమైనందుకు చాలా తృప్తి ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఇక ఇప్పటిదాకా అట్లా కొనసాగుతూ ఉన్నా.
హ్మ్.
వార్తలైతే చాలా అనుభూతులు ఉన్నాయి. ఈ పాత్రికేయ వృత్తి గురించి తెలిసిందే.
హ్మ్.
అవసరమైతే దగ్గరోళ్ళ గురించి రాయాల్సి వస్తుంది, బంధువుల గురించి రాయాల్సి వస్తుంది, కొందరు దూరమైనరు అయినా సరే యాజ్ it ఈజ్గా న్యాయం తప్పదని నా అభిప్రాయం.
వృత్తికి న్యాయం చేయాలంటే అవి తప్పదంటారు. హ్మ్. మొత్తం మీద ముక్కుసూటిగా వృత్తి ధర్మం పాటించిండ్రు, పాటిస్తున్నారు.
అవు
ఎట్లా అనిపించింది మొత్తం మీద అప్పటి నుంచి చేసుకుంటూ వస్తున్నారు. కొన్ని దశాబ్దాలు అనొచ్చు పాత్రికేయ రంగంలో మీరు చేస్తున్నారు.
దశాబ్దాల నుంచి చేస్తాను, దాదాపు ముప్పై ఐదు ముప్పై ఆరు అనుకుంటా.
ముప్పు
అప్పుడు ఆ టెలిప్రింటర్ జమానా నుంచి, టీపీ జమానా నుంచి అప్పుడు ఒక కార్యక్రమం అటెండ్ స్టాపర్ నేను చేస్తే ఆ ఫోటో కవర్లో పెట్టి హైదరాబాద్ పంపితే అక్కడ బాక్స్లో ఉన్న వాళ్ళు ఒక బాయ్ తీసుకుపోని ఇయ్యాలా, ఫోటో రావాలా.
అప్పటి నుంచి ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా పెద్ద తతంగం ఉండే కదా.
హ్మ్.
అక్కడి నుంచి ఇక్కడి దాకా జర్నలిజం మనుగడ ఉన్నది, లేదని కాదు.
అవును.
కానీ ఇంకా రిపోర్టర్లకు ఇంకా శిక్షణ ఇచ్చుకుంటూ ఒకటి అవసరం.
అవసరమంట.
రెండవది ప్రధానమైంది, వాళ్ళకు కోపం వచ్చినా కూడా సంస్థలు న్యాయంగా వాళ్ళకు కొంత వేతనం చెల్లిస్తే ఇంకేమైనా చిన్న చిన్న పొరపాట్ల వాళ్ళ నుంచి జరగాయని మన అభిప్రాయం.
హ్మ్. చాలా సంతోషం రమేష్ యాదవ్ గారు. ముఖ్యంగా మీ సుదీర్ఘమైన పాత్రికేయ వృత్తికి సంబంధించిన అనుభవాల్ని, అట్లాగే యువజన సంఘం అధ్యక్షుడిగా, ప్రతినిధిగా చేసిన సేవలను గురించి మీ అనుభవాల్ని పంచుకుంటూనే పాత్రికేయులు అంటే ఎట్లా ఉండాలి, వారికి ఏ రకమైన తోడ్పాటు సంస్థలు అందజేయాలి అనే సూచన కూడా చేసిండ్రు. ఏదేమైనా మీ అనుభవాల్ని, అనుభూతుల్ని ఇలా ఈ ముచ్చట్ల ద్వారా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.